చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి ఈ రెసిపీ చేయాలనేసి, కాకపోతే కుదరలేదు. ఇప్పటికైతే కుదిరింది. ఈ రెసిపీ చేసి నేను కొన్ని నెలలైతే అయింది. ఇదంటే మా పిల్లలకి చాలా ఇష్టమే. ఈ మధ్య చేయి చేయమంటే సరే అని స్టార్ట్ చేశాను చేయడం అన్నమాట. mutton kabab recipe ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సింపుల్ కూడా మనమైతే ఇది చేసుకోవచ్చు. మళ్ళీ రెసిపీ మొదలు పెడతామా? ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో నేనైతే వన్ గ్లాస్ వచ్చి శనగపప్పులు అయితే వేసుకున్నాను. చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ అన్నమాట వేసుకొని ఇదైతే మనము శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగేసానండి. ఇలా అన్నమాట. కడిగేసి ఇందులో మనము బోన్లెస్ మటన్ అయితే వేసుకోవాలా. నా దగ్గర boneless mutton one fifty gram నుంచి టూ హండ్రెడ్ గ్రామ్ అంతవరకు ఉంది. సో నేనైతే అది వేసుకున్నాను. ఇందులో మటన్లో వైట్ కలర్ కూడా వస్తుంది కదా, వైట్ మటన్ లాగా ఇలా ఉంటే అది కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక ఆనియన్ అండి, కొంచెం పెద్ద ఆనియన్ అయితే నేను ఒకటి వేసుకున్నాను. ఇలా కట్ చేసి వేసుకోండి. రెండు నుంచి మూడు యాలకులు, రెండు నుంచి మూడు లవంగాలు, బిర్యానీ ఆకు ఇలా పెద్ద ఆకు అయితే ఇలా తుంచి అయితే వేసుకోండి. చెక్క వచ్చి ఒక చిన్న ముక్క అలా వేసుకోండి. ధనియాల పౌడర్ వచ్చి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. పసుపు one by four tablespoon వరకు వేసుకోండి. కారం రుచికి తగినంత అంత వేసుకోండి. జీలకర్ర పౌడర్ ఉంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. సాల్ట్ తగినంత వేసుకోండి, రుచికి తగినంత. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులో తగినంత వాటర్ వేసుకోండి. నేనైతే ఇంత వేసుకున్నాను అన్నమాట. వాటర్ వేసుకొని లాస్ట్లో అయితే ఒక two tablespoon coconut powder, లేకపోతే మీ దగ్గర ఎండు కొబ్బరి అయినా లేకపోతే పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి. వేసుకొని ఐదు నుంచి ఆరు విజిల్స్ వరకు అయితే పెట్టేయండి. పెట్టేసినాక చూసారు కదా, ఇందులో ఇంకా నీళ్ళు ఉన్నాయి. వాటర్ కరెక్ట్గా సరిపోతే ఓకే అండి, లేకపోతే ఈ వాటర్ని ఇంకా డ్రై చేయడానికి కుక్కర్ మూత పెట్టకుండా ఇలాగే ఓపెన్ చేసి పెట్టేయండి. వాటరు కొంచెం డ్రై అయిపోతేనే మనకి కబాబ్ అనేది చాలా బాగా వస్తుంది. వాటర్ డ్రై అవ్వడానికి అయితే పెట్టేశాను. ఇప్పుడు నేనైతే ఒక టూ ఎగ్స్ తీసుకున్నాను. ఇందులోనే తగినంత సాల్ట్ ఇంకా చిల్లీ ఫ్లేక్స్ అది వేసుకొని దీన్ని అయితే బాగా కలిపేసి నేనైతే పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు వాటర్ అంతా డ్రై అయిపోయింది కదా, ఒక మిక్సీ జార్లో అయితే తీసుకున్నాను. చల్లారినాక ఒక టూ సెకండ్స్ లేకపోతే త్రీ సెకండ్స్ ఇలా గ్రైండ్ చేసుకుంటే చాలు. మీ దగ్గర బ్లెండర్ ఉంటే దాంతో కూడా మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనకు క్రిస్పీగా రావాలంటే కబాబు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు మనము కార్న్ఫ్లవర్ అయితే వేస్తున్నాము. ఆ తర్వాత ఎక్కువగా సన్నగా తురిమిన ఎక్కువ అయితే కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఒక్క టేబుల్ స్పూన్ వచ్చి శనగపిండి ఉంటే వేసుకోండి. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం కదా, మీకు సాల్ట్ ఎక్కువ తక్కువ ఉంటే చూసి వేసుకోండి. నాకైతే ఇప్పుడు సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాక ఇది ఇలా అయితే నేను కలిపేస్తున్నాను. కలిపేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో వచ్చి ఆయిల్ అయితే దీనికి కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకొని ఇప్పుడైతే కబాబ్ అయితే రెడీ చేసుకుంటాను. కబాబ్ లాగా చేసి మనము ఏ షేప్లో అయినా చేసుకోండి. ఎగ్లో అయితే ఇలా ముంచేసి నేనైతే ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఇది టూ టైప్స్ అలా చేస్తున్నానండి. ఒకటి వచ్చి నార్మల్, నేను డైలీ ఇంట్లో చేసే విధంగా అయితే చేస్తాను. ఇది అయితే ఎగ్లో ముంచేదైతే నేను ఫస్ట్ టైం చేశానన్నమాట. ఎగ్లో ముంచేది నాకైతే అంత క్రిస్పీగా రాలేదు, కాకపోతే టేస్ట్ బాగు బాగుంది. ఇలా మనము కొంచెము ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని ఇంకా తినడమే అండి. టేస్ట్ అయితే బాగుంది. ఇప్పుడు వచ్చి నేను నార్మల్గా అయితే చేస్తున్నాను. ఇది ఎగ్లో కాకుండా సేమ్ డైరెక్ట్ ప్రాసెస్ అండి. ఇలా చేసుకొని కబాబ్లా ఇంకా మనము దీన్ని ఫ్రై చేసుకోవడమే అన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తుంది. మనకు పిల్లలకి కచ్చప్లైనా వేయచ్చు, లేకపోతే అన్నంలో అయినా ఇవ్వచ్చు, రోటీలైనా ఇవ్వచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే మా పిల్లలైతే ఇలాగే తినేస్తారు. వాళ్ళకి ఇదంటే చాలా అంటే చాలా ఇష్టము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇంకా ఎవరైనా చెయ్యకపోతే లేకపోతే చేయాలనిపిస్తే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. ఇప్పుడు మనము కబాబ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండు పక్కల బాగా ఫ్రై చేసుకోవడమే అన్నమాట. క్రిస్పీగా అయితే మనము ఫ్రై చేసుకొని కొద్దిగా ఆనియన్స్ వేసుకొని ఇంకా తినడమే అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకా కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.